దుబాయ్లో వచ్చిన కొత్త వీసా రూల్స్ వల్ల అసలు భారతీయులకి అయితే చాలా కష్టాలండి. ఎందుకు తమ్ముడు ఇలా పెట్టిన వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. అంటే న్యూ రూల్స్ ఏంటి అనుకుంటున్నారు కదా, నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎవరైతే దుబాయ్ వద్దాం అనుకుంటున్నారో వాళ్ళందరూ మస్ట్ అండ్ షుడ్గా ఈ వీడియో చూడండి. ఇంకా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరితో షేర్ చేయండి. ఇది నా అంతటి నేను చెప్తున్నది కాదు. ఇక్కడ దుబాయ్లో ఎంఆర్ అనేది ఒక వీసా సర్వీస్ అండి, అంటే గవర్నమెంట్ అండర్టేకెన్ అనమాట. దాంట్లో ఉన్న రూల్స్ తర్వాత నేను మా అమ్మకి వీసా తీసుకుందామని చెప్పి మేము 15 డేస్ నుంచి స్ట్రగుల్ అవుతున్నాము. మాకు వీసా ఎందుకు రిజెక్ట్ అయింది, ఆ న్యూ రూల్స్ ఏంటో నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్పేస్తాను. రెండు మనం మెయిన్ వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Srihaansh Dubai vlogs. అందరూ ఎలా ఉన్నారండి? I hope మీరు అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు వీడియో అయితే చాలా చాలా ఇంపార్టెంట్, ఎవ్వరూ మిస్ అవ్వద్దు. అందరూ వీడియో ఎండ్ వరకు చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో అడగండి, లేదా ఇన్స్టాగ్రామ్ పేజ్లో అడిగినా ఓకే. ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరితో షేర్ చేయండి. ఎందుకు అంటే దుబాయ్ రావాలనుకునే వాళ్ళకంటే విజిట్ వీసా అవనివ్వండి, జాబ్ పర్పస్ అవనివ్వండి, ఏదైనా కూడా ఇప్పుడు దుబాయ్ వీసా రూల్స్ అనేవి చేంజ్ అయిపోయినాయి. సో బీ కేర్ఫుల్. అందు గురించి మరీ మరీ చెప్తున్నాను, తప్పకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. ఆ రూల్స్ ఏంటి, ఇది వరకు ఉన్న రూల్స్ ఏంటి, ఇప్పుడు చేంజ్ అయిన రూల్స్ ఏంటి, కొత్తగా వచ్చిన రూల్స్ వల్ల మన భారతీయులకు వచ్చిన కష్టాలు ఏంటి, ఇవన్నీ నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్పేస్తానండి. అది కూడా నా అంతటి నేను ఏదో నాకు నచ్చింది చెప్పడం కాదు. నేను 15 డేస్ నుంచి వీసాల గురించి తిరుగుతున్నామండి, మా అమ్మని తీసుకొద్దామని చెప్పి. సో అప్పుడు తెలిసిందన్నమాట ఈ రూల్స్ అన్నీ. నేను ఒక్కళ్ళని కనుక్కోలేదు, మనకు వీసా ఏజెంట్స్ చాలామందే ఉంటారు కదా. అలా నేను ఒక 3 మెంబర్స్ 4 మెంబర్స్తో మాట్లాడితే మా హస్బెండ్ 3-4 మెంబర్స్తో మాట్లాడారు. అలా అందరితో మాట్లాడిన తర్వాత తెలిసిందనమాట రూల్స్ అలా చేంజ్ అవుతూనే ఉన్నాయి. బట్ మెయిన్గా December 9th నుంచి రూల్స్ అనేవి బాగా చేంజ్ అయినాయండి. ఇది వరకు మనం దుబాయ్ రావడానికి వీసా బుక్ చేసుకునేవాళ్ళు కదా, అప్పుడు ఎలా అంటే అండి మనకి పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉంటే సరిపోయేది. కానీ ఇప్పుడు అలా కాదండి, రూల్స్ అనేవి క్వైట్ ఎంత చేంజ్ అయిపోయినాయి అంటే వీసాలు రిజెక్ట్ అవుతున్నాయండి. ఇది వరకు ఎన్నడూ లేని విధంగా. అంటే ఒకప్పుడు 10 వీసాలు అప్లై చేస్తే అసలు 10 వీసాలు ఒకసారి వచ్చేసేవి. ఇప్పుడు 10 వీసాలు అప్లై చేస్తే 2-3 వీసాలు రిజెక్ట్ అయిపోతున్నాయంట. అంత టూ మచ్ ఉంది. రూల్స్ ఎందుకు ఇలా చేశారనేది తెలీదు. నేను చెప్పింది అయితే అబద్ధం కాదు. మీకు కావాలంటే నేను కింద లింక్ ఇస్తాను, ఆ లింక్ కూడా చూడండి. అందులో క్లియర్గా అన్ని NDTV, TV9, Khaleej Times ఇవన్నీ ఉంటాయి కదా పేపర్లు, అన్ని న్యూస్ పేపర్లు వచ్చినవి. నేను ఆ లింక్స్ అన్నీ మీకు ఇస్తాను. అయితే చేంజెస్ వల్ల మన భారతీయులకు వచ్చిన కష్టాలు ఏంటి అంటారా, అవి నేను వీడియోలో క్లియర్గా చెప్తాను చూడండి. ఫస్ట్ రూల్ ఏంటంటే, ఇప్పుడు ఇది వరకు డబ్బులు అసలు అకౌంట్లో డబ్బులు ఉండాలి అదేం లేదండి. ఇప్పుడు ఏంటనుకుంటున్నారు ఫస్ట్ రూల్, ఇప్పుడు మనం 30 డేస్కి వచ్చామనుకోండి, అంటే ఇప్పుడు 1 మంత్ విజిట్ వీసాకి వచ్చామనుకోండి, 3000 AED అనమాట. అంటే 3000 దిర్హమ్స్ అంటే ఇంచుమించుగా 70,000 రూపాయలు, 70,000 రూపీస్.
అలా కాకుండా 2 మంత్స్ వీసా అనుకోండి, 60 డేస్కి 5000 AED అంటే 5000 దిర్హమ్స్, 1,15,000, 1,15,000. అవి మన అకౌంట్లో ఉండాలి, వీసాకి అయ్యే ఖర్చు కాదు ఇది. మరి ఇప్పుడు నేను వస్తున్నాను అనుకోండి దుబాయ్కి, నా అకౌంట్లో కంపల్సరీ ఇండియన్ కరెన్సీలో అయితే 70,000 ఉండాలి 1 మంత్కి అయితే, లేదంటే 3000 AED ఉండాలన్నమాట. ఇప్పుడు మా అమ్మని తీసుకొస్తున్నానని చెప్పాను కదా, మా అమ్మకి ఇప్పుడు నేను ఫోన్ చేసి చెప్పాను అనమాట అకౌంట్లో డబ్బులు వేయాలని. అయితే అందరూ ఇప్పుడు ఇంకా చాలామంది ఉంటారు, ఇప్పుడు దుబాయ్లో బోల్డ్ మంది ఉంటున్నారు కదా, ఇదివరకు రోజులు కాదు కదా. అదేంటది, అదేం రూలు కొత్తగా ఎప్పుడు వచ్చిందో, అలాంటివి ఏం లేవు కదా అని అంటున్నారంట. ఒక్కసారి మీరు న్యూస్లో చూడండి, వచ్చిందో లేదో మీకే తెలుస్తుంది. ఎక్కడ దాకా ఎందుకండి, లాస్ట్ ఇయర్ మా అత్తయ్య గారిని తీసుకొచ్చాం. అత్తయ్య గారు అమ్మ మామయ్య గారు వచ్చారు. అత్తయ్య గారు మామయ్య గారు వచ్చినప్పుడు అయితే మాకు అట్లీస్ట్ ఇలాంటివి ఏ రూల్స్ 2 డేస్లో వీసా వచ్చేసింది. ఆ 2 మంత్స్ వాళ్ళు 1 మంత్కి వచ్చారు. అసలు ఎలాంటి రూల్ లేదు, ఎంత ఈజీ అయిపోయిందో ప్రాసెస్. కానీ ఇప్పుడు అలా కాదు, మా అమ్మని తీసుకురావడం 15 రోజుల నుంచి మేము వీసా గురించి పాటలు పడుతున్నాము. అందరితో మాట్లాడితే ఫైనల్గా ఇవన్నీ చెప్తున్నారనమాట. అయితే ఫస్ట్ రూల్ చెప్పాను కదా, అకౌంట్లో డబ్బులు ఉండాలి. సెకండ్ రూల్ వచ్చి up and down tickets must and should. Up and down అంటే రావడానికి వెళ్ళడానికి టికెట్స్ చేసి ఉండాలి. అది కూడా డమ్మీ not accepted, అసలు ఎట్టి పరిస్థితుల్లో డమ్మీ యాక్సెప్ట్ చేయరు, మనం ఒరిజినలే చేసి పెట్టాలి. ఇంకో థర్డ్ రూల్ ఏంటంటే హోటల్ బుకింగ్స్ లేదా టెనెన్సీ కాంట్రాక్ట్. అంటే ఇప్పుడు విజిట్ వీసా వచ్చిన వాళ్ళు ఆటోమేటిక్గా హోటల్ బుక్ చేసుకుంటారు కదా అని అనుకుంటారు. అది ఒకప్పుడు ఎక్కడ అడిగేవారు, మనం ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత దుబాయ్ ఎయిర్పోర్ట్లో హోటల్ బుకింగ్స్ ఇవన్నీ చూపించమనేవాళ్ళు, రిటర్న్ టికెట్. బట్ ఇప్పుడు ఎలా తెలుసా మీకు, వీసా అప్లై చేయాలంటే ఫస్ట్ ఇవన్నీ చూపించమంటున్నారు. ఇంకొక షాకింగ్ న్యూస్ చెప్పనా, నేను ఫేస్ చేసింది అసలు నాకైతే దిమ్మ తిరిగిపోయింది. ఇక్కడ మాకు దుబాయ్లోనే మేము ఉన్న ఏరియాలో ఒక టైపింగ్ సెంటర్, అదే మన వీసా అప్లికేషన్స్ ఇవన్నీ చేస్తారనమాట. అక్కడే చేస్తే ఎప్పుడు వెంట వెంటనే అయిపోతాయి వీసాలు ఇవన్నీ. అలాంటిది అక్కడ 15 డేస్ తిరిగామండి. రూల్ డిసెంబర్ 9th main అయితే డిసెంబర్ 9th నుంచి రూల్ చేంజ్ అయింది. ఇప్పుడు హోటల్ బుకింగ్స్ అని చెప్పాను కదా, హోటల్ బుకింగ్స్ లేదా టెనెన్సీ కాంట్రాక్ట్ అంటారు. టెనెన్సీ కాంట్రాక్ట్ అంటే ఇప్పుడు మనం ఉంటున్న ఇల్లు ఉంది కదా, ఇప్పుడు దుబాయ్ మా అమ్మని తీసుకొస్తున్నానండి, మా అమ్మని మేము తీసుకొస్తున్నాం కాబట్టి మా ఇంట్లో ఉంటుంది, బయట హోటల్లో అయితే ఉంచం. విజిట్ వీసాకి వచ్చే వాళ్ళు అయితే హోటల్స్లో ఉంటారు, హోటల్ బుకింగ్స్ చేసుకుంటారు. బట్ మా అమ్మని హోటల్ అయితే మనం పెట్టంగా, మన ఇంట్లోనే కదా పెట్టుకుంటాం. అలా మన టెనెన్సీ కాంట్రాక్ట్ సబ్మిట్ చేయాలన్నమాట. అది ఒకప్పుడు అడిగేవారు, ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి అడిగేవారే కాదు. ఇప్పుడు అలా కాదు, కంపల్సరీ ముందు పెట్టాలన్నమాట వీసా అప్లై చేసే ముందు. ఇంకో ట్విస్ట్ ఏంటి అది చెప్పనా, టెనెన్సీ కాంట్రాక్ట్లోని ఉన్నా కూడా ఇప్పుడు మేము స్టూడియోలో ఉంటున్నాము. దుబాయ్లో స్టూడియో 1 BHK అంటారనమాట, 1 BHK 2 BHK villas ఇలా ఉంటాయి. అయితే ఇప్పుడు మేము ఉన్న స్టూడియో మా అమ్మని తీసుకోవడానికి సరిపోదంట, అది యాక్సెప్ట్ చేయరంట. హోటల్ బుకింగ్స్ ఉండాలి కంపల్సరీ, టెనెన్సీ కాంట్రాక్ట్ యాక్సెప్ట్ చేయము, ఈసారి మేము యాక్సెప్ట్ చేయము అని చెప్పేసి వచ్చింది. అబ్బాయి ఇదేం తలనొప్పరా అని చెప్పి ఇద్దరు ముగ్గురితో మాట్లాడితే ఇద్దరు ముగ్గురు అదే చెప్పారు. మళ్ళీ ఇలా కాదని చెప్పి ఒక 1 వీక్ ఆగి మళ్ళీ అప్లై చేసాం. చూడాలి మరి మా అమ్మ వీసా ఏమవుతుందో. అలా వన్ టైం అయితే మాకైతే రిజెక్ట్ అయ్యిందండి. అందుకే నేను మీ అందరితో ఇది షేర్ చేస్తున్నాను. అంటే డాక్యుమెంట్స్ ఏమేం కావాలి అంటే ఇప్పుడు ఇది వరకు మనకి పాస్పోర్టు, ఇంకా తర్వాత పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉంటే సరిపోయేది కదండి. ఇప్పుడు ఇది ఎంఆర్ సర్వీస్ అని చెప్పాను కదా, మనకు ఐబిఎన్ బతుకుతామని దుబాయ్లో నేను ఆల్రెడీ మాల్ కూడా చూపించాను. ఆ మాల్లో ఉంటుంది అనమాట ఈ గవర్నమెంట్ ఆఫీసు. అక్కడికి వెళ్తే వాళ్ళు ముందు మనం ఇలా వీసా అప్లై చేయాలి అనుకుంటే ఫస్ట్ ఇది ఇచ్చేస్తారు. ఇవన్నీ డాక్యుమెంట్స్ నెససరీ అనమాట. అంటే స్పాన్సర్ వీసా అవనివ్వండి, డిపెండెంట్ స్పాన్సర్ వీసా అంటే ఏంటంటే ఇప్పుడు వైఫ్ హస్బెండ్ వైఫ్ని తీసుకురావడం, వైఫ్ హస్బెండ్ని తీసుకురావడం వాళ్ళ డిపెండెన్సీ మీద అలాగా. టూరిస్ట్ వీసా అయితే 2 months 1 month. ఇంకొకటి ఏంటనుకున్నారు ఇక్కడ, ఇది వరకు టూరిస్ట్ వీసా 3 months కూడా ఉండేది, ఇప్పుడు 3 months లేదు, 2 months. ఇప్పుడు ఇంకొక విషయం నేను ఇక్కడ మెయిన్ మస్ట్ అండ్ షుడ్గా మెన్షన్ చేయాల్సింది ఏంటి అంటే, ఇప్పుడు 2 months visit visa తీసుకున్న తర్వాత మనకి ఇప్పుడు మా అమ్మని తెచ్చుకున్నానండి ఫర్ ఎగ్జాంపుల్. మా అమ్మని తెచ్చుకొని 2 నెలలు ఉంచుకున్నాను. ఇంకో 2 నెలలు నాకు ఏదో హెల్త్ బాగాలేదో సంథింగ్ ఏదో ఇంకో 2 months extend చేసుకుందాం అనుకున్నాను. ఇదివరకు ఎలా ఉండేది తెలుసా రూలు, ఇక్కడ ఒమన్ అని ఇంకో దేశం ఉందన్నమాట, అక్కడికి వెళ్ళి మనం ఎగ్జిట్ అయ్యి మళ్ళీ దుబాయ్లోకి రావచ్చు. దానికి మళ్ళీ సపరేట్ ఛార్జెస్, ఆ ఛార్జెస్ పక్కన పెడితే ఆ ఆప్షన్ ఉండేది. ఇప్పుడు ఎలా అనుకుంటున్నారో తీసేసాడు. ఇప్పుడు emergency some health issues something ఏవో ఉంటాయి, పిల్లల చదువులు ఉంటాయి, ఇండియా వెళ్ళలేని పరిస్థితి, ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు, డెలివరీ ఇక్కడ చేసుకునే వాళ్ళు ఉంటారు, ఇలాంటి వాళ్ళందరికీ ఉండాలి కదండి కనీసం. ఇప్పుడు ఎవరో ఒకరు సపోర్ట్ ఇండియా నుంచి తెచ్చుకున్నప్పుడు 4 months 5 months అలాగా. అయితే ఈ ఎక్స్టెన్షన్ కూడా తీస్తాడండి. 1 month అంటే ఇప్పుడు 2 months visit visa తీసుకుంటే 1 month మాత్రమే ఎక్స్టెండ్ చేసుకోగలము. అది కూడా ఎగ్జిట్ అవ్వాల్సిన అవసరం లేదు, కానీ విత్ ఇన్ కంట్రీకి దాని ఛార్జెస్ కూడా చాలా ఎక్కువ. చెప్పాను కదా 2 months extend చేసుకునేది లేదు అని చెప్పి, అదైతే అసలు టూ మచ్, అసలు దారుణం అంటే దారుణం. ఇప్పుడు ఏం చేయాలి, ఎంతోమంది ప్రెగ్నెంట్ వాళ్ళు, హెల్త్ బాగాలేని వాళ్ళు, జాబులు చేసుకునే వాళ్ళు వెంటనే ఇండియా వెళ్ళి ఉండలేరు కదా అన్ని డేస్. సో పేరెంట్స్నో లేదంటే ఎవరినో రిలేటివ్స్నో తెచ్చిపెట్టుకుంటారా, అవి యాక్సెప్ట్ చేయరంట. డిసెంబర్ 9th నుంచి రూల్స్ మారినాయి అన్నాను కదండి. మమ్మల్ని ఎవరు అడగలేదు, మమ్మల్ని ఎవరు, మేము వాళ్ళని తీసుకొచ్చి మేము వీళ్ళని తీసుకొచ్చామని చాలామంది చెప్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇక్కడ మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ప్రెగ్నెంట్, తను 8th month. అయితే వాళ్ళ ఫాదర్ ఇన్ లా, అదే వాళ్ళ అత్తయ్య గారిని మామయ్య గారిని ఇద్దరిని తీసుకొచ్చింది. వాళ్ళకి అకౌంట్లో 2 లక్షలు ఉండాలన్నారంట. అప్లై చేసిన వీసా ఏజెంట్ అయితే 1,00,000 అన్నాడు. అంటే 30 డేస్కి ఏమో 3000 AED, 60 డేస్కి ఏమో 5000 AED అన్నాడు. కానీ వాళ్ళకైతే అకౌంట్లో 2 లక్షలు ఉండాలన్నారంట. 2 లక్షలు సరే అకౌంట్లో వేసి అప్ అండ్ డౌన్ టికెట్లు బుక్ చేసి, హోటల్ బుకింగ్ అన్నాను కదండి, అది స్టూడియో యాక్సెప్ట్ చేయట్లేదు, 1 BHK accept చేస్తున్నారనమాట. స్టూడియోలో ఉంటున్నాము అని అంటేనంట ఈ 60 డేస్కి అంటే మనం హోటల్ బుకింగ్స్ బుక్ చేసుకొని చూపించాలంటే ఎవడు బుక్ చేసుకుంటాడు ఇల్లు పెట్టుకొని? హోటల్ పర్ డే ఇక్కడ 10,000 అవుతుందండి. సొంత ఇల్లు ఉంచుకొని 60 రోజులకి 6 లక్షలు ఖర్చు పెట్టి హోటల్ బుక్ చేసుకుంటామా అండి? మళ్ళీ డమ్మీ యాక్సెప్ట్ చేయడంట. ఏంటి రూల్స్ అన్నీ? అయితే ఇవన్నీ అడిగేస్తే ఎయిర్పోర్ట్లో మస్ట్ అండ్ should అంటే అందరూ చాలా మందిని అయితే అడుగుతున్నారు, మరి మమ్మల్ని అడగలేదు అంటే నేను ఏం చేయలేను, నాకు తెలియదు ఆ విషయం. బట్ కేర్ఫుల్గా ఉండండి. లక్ బై లక్ కొద్దీ ఒక్కొక్కరిని అయితే అడగట్లేదేమో, మరి మ్యాక్సిమం పీపుల్ని అయితే అడుగుతున్నారు అని చెప్పేసి నేను విన్నాను. న్యూస్ ఛానల్స్లో చూసాము దుబాయ్ రూల్స్ చేంజ్ అయినాయి అని చెప్పి కూడా మేము దుబాయ్ వెబ్సైట్స్లో చూసామన్నమాట, మెయిన్ గవర్నమెంట్ వెబ్సైట్స్. నేను గవర్నమెంట్ వెబ్సైట్స్ని బేస్ చేసుకునే మాట్లాడుతున్నాను.
మేము చేసుకున్నాం, మాకు వచ్చేసింది, వాళ్ళకి వచ్చేసింది అని మీరు అంటే నాకు తెలియదు ఆ విషయం. ఇది వరకు ఇలాంటి రూల్స్ అన్ని దుబాయ్ వచ్చాక అడిగేవారు. ఇప్పుడు అలా కాదు, వీసా అప్లై చేసే ముందు ఇవన్నీ చూస్తున్నారు. ఇప్పుడు వీసా కాస్ట్లు తెలుసుకుందామండి. 1 మంత్ వీసాకి చెప్పాను కదా 550 AED అంటే 550 దిర్హమ్స్ అంటే ఇండియన్ కరెన్సీకి వచ్చేసరికి 12,650 అంటే 13,000 చిల్లర చూసుకోండి, అరౌండ్ 13,000 అంటే 13,000 రూపీస్. అదే 2 మంత్స్కి అయితే మనకి 700 AED. ఇక్కడ ఎందుకు 2 మంత్స్కి మెన్షన్ చేయలేదంటే ఈ వీళ్ళంటే పక్కన ఇప్పుడు ఆ ఆఫీస్ కూడా మీకు ఎలా ఉందో చూపిస్తాను. ఆ పక్కనే ఉంటారు వేరే వాళ్ళు, వేరే వాళ్ళ కాంట్రాక్ట్ అంట. టూరిస్ట్ 2 మంత్స్ వాళ్ళు చేస్తారంట, 1 మంత్ది 3 మంత్స్ది ఇంకా డిపెండెంట్ అండ్ స్పాన్సర్ వీసాలు ఈ గవర్నమెంట్ వాళ్ళు చేస్తారు. అయితే 2 మంత్స్ వీసాకి 700 AED అంటే ఇంచుమించుగా 16,000 రూపీస్, 16,000 రూపాయలు. అదే 3 మంత్స్కి టూరిస్ట్ వీసాకి అయితే 950 AED అంటే 950 AED అంటే 21,850 రూపీస్, 21,850 రూపాయలు అవుతుంది 3 మంత్స్కి అయితే. ఇక్కడ ఇంకొకటి మీరు మస్ట్ అండ్ షుడ్కి పాయింట్ చూడండి, మర్చిపోవద్దు. 100 AED deposit, sorry 1000 AED deposit అని ఉంది. ఈ మనం 1000 AED deposit చేయాలి అక్కడ. అది ఎప్పుడు తిరిగిస్తారు తెలుసా? 1000 అంటే 23,000, 23,000 డిపాజిట్ అంతే. అది ఇప్పుడు మా అమ్మని తెచ్చుకున్నాను నేను, 1000 AED pay చేసి వీసా తీసుకున్నాను. మా అమ్మ ఇండియా వెళ్ళి తిరిగి 2 మంత్స్ అయిపోయాక ఇండియా వెళ్ళిపోద్ది కదా, వెళ్ళిన తర్వాత మళ్ళీ వెళ్ళిందన్న ప్రూఫ్తో మన ఆఫీస్కి వెళ్ళి చెప్తే అప్పుడు ఆ 1000 అనేది మన అకౌంట్లో వేస్తారనమాట. 2 నెలల్లో అంతా క్లియర్ అయిపోతాయి అని అంటున్నారు. చూడాలి మరి ఏమవుతుందో. లింక్ ఇస్తాను చూడండి. మన TV9లో చెప్పాడు. నేను చెప్పింది పోనీ ఏదన్నా నా అంతటి నేను చెప్పేసాను అనుకుంటే చాలామంది ఎందుకు అవుతున్నాయి, ఎందుకు రిజెక్ట్ అవుతున్నాయి అది ఇది అని అంటున్నారండి. అంటే తెలియని వాళ్ళు ఎన్నన్నా చెప్తారు, పడుతున్న వాళ్ళకి కదా నొప్పి ఏంటో తెలిసేది. మాకు ఏమన్నా సరదానా లేని చెప్పడం. నేను ఇంకొక వెబ్సైట్ కూడా చూపిస్తాను మీకు, ND times ఒకటి ఉంటుంది. నేను మీకు అన్ని కింద లింక్స్ ఇస్తాను, మీరే చదువుకోండి. తర్వాత ఖలీజ్ టైమ్స్లో అన్నిట్లో పెట్టారు. ఇంతమంది వీసాలు రిజెక్ట్ అవ్వడం ఇదే ఫస్ట్ టైం అంట. అది కూడా ఇండియన్స్ వీసాలు ఎప్పుడు రిజెక్ట్ అవ్వదు, దుబాయ్ వచ్చేవాళ్ళు ఎప్పుడు దుబాయ్ ఆహ్వానిస్తుంది. అలాంటిది ఫస్ట్ టైం ఇలాంటి రూల్ పెట్టింది. మా అమ్మ ఇలాగ వీసా ఇంకా రాలేదు, రిజెక్ట్ అయిందంట అని చెప్పేసి అడిగితే చెప్తారు కదా, తీసుకొద్దాం అనుకుంటున్నామంటే పల్లెటూరులో ముందే పాకే దూరంతా. అడిగితే అదేంటది మా వాళ్ళు అలాగా మా వాళ్ళు ఇలాగా పెట్టేసి అందరూ ఈజీగా అయిపోతాయి కదా, వచ్చేస్తాయి కదా, ఎందుకు రిజెక్ట్ అవుతుంది, ఎందుకు డబ్బులు పెట్టమంటారు, డబ్బులే ఉండక్కర్లేదు అకౌంట్లో, ఇలాంటివన్నీ చెప్తున్నారంట. మేము చెప్తామండి అలాంటివన్నీ, ఎందుకంటే మనకు తెలియదు కదా. తెలుసు, ఇప్పుడు నాకు తెలుసు కాబట్టి ఈ రూల్స్ అన్నీ నాకు తెలిసిన మీ అందరితో షేర్ చేయాలని ఇంటెన్షన్తో ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. ఇదండి ఈరోజు వీడియో. దుబాయ్ వీసాలో వచ్చిన న్యూ రూల్స్, తర్వాత dubai visa అప్లై చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్, ఎంత అమౌంట్ అవుతుంది అని ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అని అయితే నేను అనుకుంటున్నాను. I hope ఈ వీడియో మీకు అందరికీ అర్థమయ్యింది అనుకుంటున్నాను. అర్థమయ్యి మీకు యూజ్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలనిపిస్తుంది, ఎక్కువ మందికి సజెస్ట్ చేస్తుంది కాబట్టి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కూడా షేర్ చేయండి. దుబాయ్ రావాలనుకునే వాళ్ళకి విజిట్ వీసా అవ్వనివ్వండి, టూరిస్ట్ వీసా అవ్వనివ్వండి, ఏదైనా కూడా ఓకేనా? ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది అనమాట. Bye bye, take care all of you.